చింతలపల్లి అనే గ్రామంలో ప్రమాదం శాతం అన్న మరణించడంతోనే మేము దిక్కుతోచక ఉన్న ఆర్థిక సాయం ఇప్పించాడు. అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్మికులకు ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నానంటూ ముందుకు వెళ్ళేటువంటి శ్రమశక్తి అవార్డు గ్రహీత రవిసింగ్ ఇప్పుడు మనతో ఉన్నారు. ఒక కార్మికుడు జరిగినటువంటి అన్యాయం అంటే ఏ ప్రమాదవశాత్తు మరణించడంతో ఆ కంపెనీ మేనేజ్మెంట్కి సంబంధించి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఏదైతే సమాచారం అందుకున్న వెంటనే హుటాహుటిన అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి బాధితుల కుటుంబానికి న్యాయం చేసే కార్యక్రమం చేస్తారు. అయితే గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా రవి సింగ్కి కార్మికులు ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ప్రజలు ఎక్కడైనా కార్మికులు ఎవరికైనా అన్యాయం జరిగితే హుటాహుటిన ఆయనకు సమాచారం అందిన వెంటనే సమయభావం అనేది పెట్టుకోకుండా కార్మికులకు న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో రవి సింగ్ ఉన్నారు. అసలు ఈ విషయంలో జరిగిన విషయం ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు. షామీర్పేట ప్రాంతంలో మూడు చింతలపల్లి గ్రామంలో భవన నిర్మాణ కార్మికుడు శివ అనే కార్మికుడు ఇక్కడ బాలనగర్ నుంచి అక్కడ జీవన ఉపాధి గురించి పని చేయని పోయిండు. డ్రైనేజ్ పని చేస్తుండగా మేనేజ్మెంట్ నిర్లక్ష్యం చేయడం జరిగింది. అక్కడ పని చేస్తుండగా మట్టి మీద పడిపోయి చనిపోవడం జరిగింది. సో అక్కడ ఉన్న మేనేజ్మెంటు మళ్ళీ నిర్లక్ష్యం చేసిన కుటుంబంలో ఎలాగైనా ఆదుకోవాలని చెప్పి కుటుంబం వాళ్ళందరూ అడగంగా నిర్లక్ష్యం చేసిన తోటి మా మిత్రులు ఉన్నారు, ఇక్కడనే బాలనాలో ఉంటాడు మా గిరి గారు అని చెప్పేసి ప్రెసిడెంట్. ఆయన ద్వారా నా దృష్టికి తీసుకొచ్చిన వాడినే సంఘటన స్థలానికి వెళ్ళేసి అక్కడ ఉన్న మేనేజ్మెంట్తో డిస్కస్ చేసి 2 డేస్ వాళ్ళతో మాట్లాడి ఎలా అయినా కార్మికుల పక్షాన నిలబడి నేను పోరాడుతున్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళిన మేనేజ్మెంట్ కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళు ఎలా అయినా కుటుంబం ఆదుకోవాలని చెప్పేసి మేము అన్నామనే ఒక 3-4 గంటల సేపు వాళ్ళతో మాట్లాడి చేసి వాళ్ళ కుటుంబంకి ఈరోజు చెక్ రూపంలో 8 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.